500 నువ్వు ఇంతసేపు 500.
అన్ని చూసుకో, ఏ తేడా
500గా బాబా, ఇంతసేపు 500గా బాబా సామి, నీకు సొమ్ము ఉందని ఇంతసేపు నేను మాలు సాదుకుంటే అవుతుంది.
ఉంది కాబట్టి
ఇక్కడ హోరాహోరీన గేదె బేరం అయితే నడుస్తుంది. ఏం రేటుకు సేల్ అయిపోతుందో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
500 తక్కువ
కాదు, రేట్లకు 80 అంటే 500 తక్కువ.
ఏం సార్, పొద్దు నుంచి నీకే భయం అయితే ఆయనకే రుణం.
ఇది మంచిది. ఈ గేదె బేరం అయితే అయిపోయింది. ఏం రేటు కొన్నాడో అడిగి తెలుసుకుందాం.
అయిందన్న? 80,000. 80,000 కొన్నావా?
78,000.
78,000. ఇదే తొలసూరు పాటు ఉన్నట్టుందిగా. ఏ ఊరు? కొత్తపల్లి. మళ్ళీ అమ్ముతావా ఉంచుకుంటావా? రైతేనా?
వీడియోలు వేస్తుందిగా, మన వేసిందిగా మేము.
ఈ గేదె 78,000కు రైతు కొన్నాడు. ఎక్కువైందా తక్కువైందా అనేది కామెంట్ చేయండి.
మీదేనా అనే బయట? మీదేనా? ఏం రేటు మీద ఉంది? ఎంతన్నా?
85.
85,000. ఎన్నో ఈత ఇప్పుడు ఇంత?
రెండో ఈత.
రెండో ఈత. ఎన్ని లీటర్లు ఇస్తుంది పూటకు? రేపు మాపు కలిసి 8. ఎన్ని రోజులు అయితే ఇంత అన్న?
వారం.
వారం రోజులలో ఇంతది.
ఏం చేద్దాం మరి ఇప్పుడు?
ఎంతకిస్తాం? వాళ్ళని అడిగిరా? ఎంతకు అడుగుతారు? 75,000. ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్? 80,000. నీ నెంబర్ చెప్తావా? చెప్పన్నా. 9603206756.
రైట్.
ఏ రేటు మీద ఉందా మరి? ఏం రేటు మీద ఉంది? అవునా, నీదేనా ఇది? ఏం రేటు మీద ఉంది? ఆ? లక్ష. ఎన్ని లీటర్ల పాలు ఇస్తా పూటకు?
పూటకు
ఐదా? ఎన్ని రోజులు అయితే ఇంత మరి?
వారం రోజులు
వారం లోపల ఇంతది. ఏ ఊరు? మోత్కూరా. వాళ్ళని అడిగిరా?
అడిగిరన్నా.
ఎంత అడుగుతారు?
85,000 అడుగుతారు.
85,000 అడుగుతారు. నువ్వెంతకైతే ఇస్తా అంటున్నావు మరి ఫైనల్?
90 లోపేనండి.
90 లోపు. నీ నెంబర్ చెప్తా అన్న?
చెప్తాను. 934 60 57 660.
934 60 57 660.
ఇదేనా అన్న గేదె నీదేనా? ఏం రేటు మీద ఉంది? ఏం రేటు మీద ఉంది?
43.
43? ఎన్ని రోజులే అన్న పుట్టి దుడ్డే? 25 రోజులు అవుతుందా? మొగదా ఆడిదా? మొగదా? ఎన్ని లీటర్లు ఇస్తా అన్న పూటకు? 2 లీటర్లా? వాళ్ళని అడిగిర్రా? 40 లోపల అడుగుతురు. ఎంతకైతే ఇస్తా అంటారు మరి ఫైనల్? 42. నెంబర్ చెప్తా అన్న.
800 800
800 80 16 526 826.
16 826 826.